ప్రభువునందు నాకు అత్యంత ప్రియులైన BIBLE WORDS వీక్షకులకు మన ప్రభువును ప్రియరక్షకుడునైన క్రీస్తు వారి పేరట నా శుభాభివందనములు. ప్రియులారా, ఈరోజు ఒక సరికొత్త అంశంతో మీ ముందుకు వచ్చాను. అదేంటంటే మనందరి సుపరిచితుడు డిచ్కీ బాబా ఒక భయంకరమైన జోక్ వేశాడు. అదేంటో ఒక్కసారి చూడండి.
ఒరిజినల్గా భగవద్గీత ఏదైతే రచింపబడ్డదో ఆ భగవద్గీత ఇక్కడ లేదు, బ్రిటిష్ వాళ్ళ దగ్గర ఉంది అని అంటారు. నిజమా?
మనకి సంబంధించిన చాలా వస్తువులు అక్కడ ఉన్నాయి. నేను మీ ఛానల్ వేదికగా సవాల్ చేస్తున్నా, ఇది ఒక్క ముక్క కట్ చేసి పెట్టండి. ఇక్కడే భగవద్గీత పెడదాం, ఇక్కడ ఖురాన్ పెడదాం, ఇక్కడ బైబిల్ పెడదాం. హ్యుమానిటీకి వ్యతిరేకంగా ఏది ఉంటే అది కొట్టేద్దాం, ఏది వ్యతిరేకంగా ఉంటే దాన్ని చింపేద్దాం. నేను రెడీ.
మళ్ళీ మీరు రెడీ అంటారు, ఖచ్చితంగా పిలిస్తే రావాలి. మరి
మొత్తం టైం ఇవ్వండి. మేము ఎక్కడో అయోధ్యలోనో కాశీలోనో పిలవకూడదు.
హ్యుమానిటీకి విరుద్ధంగా కూడా ఉంటాయంటారా ఖురాన్ కానీ బైబిల్ కానీ గీత కానీ? ఉంటే చింపేద్దామంటారు.
సార్ చెక్ చేయండి సార్, తర్వాత ఫ్లక్ చేయండి సార్. హ్యుమానిటీకి వ్యతిరేకంగా విరుద్ధంగా ఉండే వాటిని కొట్టేద్దాం, చింపేద్దాం.
ఏంటయ్యా డిచ్కీ దాసు, ఏం మాట్లాడుతున్నావు? మానవత్వ విలువలకు దగ్గరగా ఉన్న గ్రంథాలు మీ హిందూ గ్రంథాలా? అందులో భాగంగా బైబిలు, భగవద్గీత, ఖురాను ఈ మూడు గ్రంథాలను పక్క పక్కన పెడితే అందులో భగవద్గీత ముందు కనుమ రెండు గ్రంథాలు పనిచేయవా? కాసేపు ఖురాన్ పక్కన పెట్టి మీ హిందూ గ్రంథాలను బైబిల్ని కంపారిజన్ చేస్తూ మాట్లాడదాం. ఏవి హ్యుమానిటీకి దగ్గరగా ఉన్న గ్రంథాలో ప్రజలకు తెలుస్తాయి. ఇప్పుడు ఖురాన్ని పక్కన పెడదాం అన్నందుకు నేనేదో ముస్లిం సోదరులకు భయపడుతున్నట్టు కాదు. వారు మా జోలికి రానప్పుడు మేము వారి విశ్వాసం గురించి ఎందుకు మాట్లాడాలి? ఇకపోతే నోటికి హద్దు అదుపు లేకుండా మాట్లాడేది నువ్వు కాబట్టి నీ గురించి, మీ గ్రంథాల గురించి మాట్లాడదాం. ఇది హిందూ సోదరులకు కాదు, మీరంటే నాకు చాలా ఇష్టం. ఇది మతోన్మాద మనిషి రాధా మనోహర్కి మాత్రమే గమనించగలరు. మొదటిగా మహాభారతం అనుశాసనిక పర్వంలో కృష్ణుడు చెప్తున్న మాట, శూద్రుని ఇంట అన్నం భుజిస్తే వాడు మలం తిన్నట్టు, నీళ్లు త్రాగితే వాడు మూత్రం త్రాగినట్టు అని ఉంది. ఏంటి ఇంత దారుణమా? ఇక రెండవది వ్యాసస్మృతి 1వ అధ్యాయం 6వ శ్లోకంలో శూద్రులు వేదమంత్రాలు చదవకూడదు, వారి నోటి నుండి స్వద స్వహ వషట్ పదాలు రాకూడదు. ఇక మూడవది మహాభారతం అనుశాసనిక పర్వము 10వ అధ్యాయము 4వ శ్లోకంలో ఎవ్వరు కూడా శూద్రుడికి చదువు చెప్పకూడదు, అలా ఉపదేశిస్తే ఆ ఉపాధ్యాయుడు పెద్ద తప్పు చేసినట్లే. అందుకేగా శూద్రుడు వేదమంత్రాలు పలికితే నాలుక కోసేసేవారు.
మొదటిది మరియు మూడవది ఈ రెండు మహాభారతంలో కృష్ణుడు చెప్పిన విషయాలే. అలాంటి కుల వివక్ష చూపించిన కృష్ణుడు ప్రజలకు ఆదర్శవంతుడా? అతను చెప్పిన భగవద్గీత మనుష్యులుగా బ్రతుకును మార్చే గ్రంథమా? మహాభారతంలో మనుషులను సమానంగా చూడలేని కృష్ణుడు చెప్పిన విషయాలు మనుషులందరూ నేర్చుకోవాలా? అలాంటి కృష్ణుడు శూద్రుల ఇంటికి వచ్చి వారి కష్ట సుఖాలను తెలుసుకుని వారికి సహాయపడి ఉంటాడా? నెవర్. ఇక రెండవ పాయింట్ ఏంటంటే, ఎవ్వరూ శూద్రునికి చదివే చెప్పకూడదని మహాభారతంలో వ్రాసి ఉంది కదా. అలాంటప్పుడు హ్యుమానిటీ గ్రంథం భగవద్గీత అని అది అందరూ చదవాలని ఈ డిచ్కీ దాస్ ఎలా చెప్తున్నాడు? ఒకప్పుడు శూద్రులమైన మేము నేర్చుకోవాలని వస్తే మా నాలుక కోసి మమ్మల్ని వెలేసేవారు కదా. అలాంటి సమయంలో మిషనరీస్ వచ్చి మాకు నీతిగల దైవ గ్రంథాన్ని, మానవత్వ విలువలు కలిగిన బైబిల్ని మాకు పరిచయం చేశారు. అలాంటి బైబిల్ నుండి ఒక రెండు విషయాలు చూపిస్తాను. ఏది మానవత్వానికి దగ్గరగా ఉన్న గ్రంథమో మీరే చెప్పండి. మొదటిది యోహాను సువార్త 4వ అధ్యాయంలో సమరయ స్త్రీ నీళ్లు చేదుకున్నట్టుకు బావి దగ్గరకు వస్తుంది. ఆమెతో ప్రభు వారి సంభాషణ 4వ అధ్యాయం 9వ వచనంలో ఆ సమరయ స్త్రీ, యూదుడవైన నీవు సమరయ స్త్రీనైన నన్ను దాహమునకిమ్మని ఎలాగ అడుగుచున్నావు అని ఆయనతో చెప్పెను. ఏలయనగా యూదులు సమరయులతో సాంగత్యము చెయ్యరు. ఎందుకంటే సమరయులు అనగా తక్కువ జాతి వారు, యూదులు అనగా అగ్రజాతి వారని అప్పటి వారి కుల వివక్ష. అలాంటి దినాల్లో ప్రభువారు ఒక సమరయ స్త్రీ దగ్గర నీళ్లు త్రాగడానికి సిద్ధమయ్యారంటే ఆయనకు కుల వివక్ష ఉందా? కానీ కృష్ణుడు శూద్రుల దగ్గర నీళ్లు త్రాగితే వాడి మూత్రం త్రాగినట్టే అన్నాడు. ఎవరు మానవత్వం కలిగిన వారు? ఆలోచించండి. యోహాను సువార్త 4వ అధ్యాయం 40లో ఆ సమరయులు ఆయన యొద్దకు వచ్చి తమ యొద్ద ఉండమని ఆయనను వేడుకొండ్రి గనక ఆయన అక్కడ 2 దినములుండెను. అనగా 2 రోజులు సమరయుల ఇంట్లో తిన్నారు, అక్కడే విశ్రాంతి తీసుకున్నారంటే ఆయనకు కుల వివక్ష ఉందా? ఆలోచించండి. కానీ కృష్ణుడేమన్నాడు? శూద్రుల ఇంట అన్నం తింటే వారి మలం తిన్నట్టే అన్నాడు. ప్రజలకు మానవత్వం నేర్పింది ఎవరు? యేసుక్రీస్తు వారే. ఆయన చేసి మనల్ని అలా బ్రతకమన్నారు. అందరూ దేవుని బిడ్డలే అని బోధించారు. ఇక రెండవది, వ్యాసస్మృతి మహాభారతం ప్రకారం శూద్రుడు చదువు నేర్చుకోకూడదు, వారి గ్రంథాలు చదవకూడదు. కానీ బైబిల్లో దేవుడు ఏం చెప్పారో తెలుసా? అప్పటి వరకు భూమిపై అక్షరలిపి లేని సమయాన్న దేవుడు మొట్టమొదట 10 ఆజ్ఞలను ప్రాచీన హిబ్రూ అక్షరలిపిలో రాసి రాతి పలకలపై తన చేతి వ్రాతతో వ్రాసి వాటిని మోషే గారికి ఇచ్చి ఏమన్నారో చూడండి. ద్వితీయోపదేశకాండం 6వ అధ్యాయం 6-7 వచనాల ప్రకారం, నేడు నేను నీకు ఆజ్ఞాపించు ఈ మాటలు నీ హృదయములో ఉండవలెను. నీవు నీ కుమారులకు వాటిని అభ్యసింపచేసి నీ ఇంట కూర్చున్నప్పుడును, త్రోవను నడుచునప్పుడును, పండుకున్నప్పుడును, లేచినప్పుడును వాటిని గూర్చి మాట్లాడవలెను. సూచనగా వాటిని నీ చేతికి కట్టుకొనవలెను. అంటే దేవుని గ్రంథాన్ని, ఆయన మాటల్ని పిల్లలకు బోధించాలి, బోధించి నేర్పించమంటున్నాడు మా దేవుడు. ఇప్పుడు చెప్పండి సోదరులారా, ఏది పరిశుద్ధ గ్రంథం, ఏది మానవత్వానికి దగ్గరగా ఉన్న గ్రంథమో కామెంట్ చేయండి. మరి ఒక అంశంతో మరలా కలుద్దాం. అంతవరకు దేవుని కృప మీకు తోడై ఉండునుగాక. ఆమేన్.